Welcome to SR7 TV NEWS.
Mulugu జిల్లా జంగాలపల్లి నుండి ఆశా వర్కర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వరకు 5 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆఫీస్ ముందు ధర్నా చేసి అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ కార్యాలయం అధికారి రాజ్ కుమార్ కి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి రత్నం రాజేందర్ మాట్లాడుతూ ఆశా వర్కర్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఇల్లు లేని ప్రతి ఆశాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, ఇతర అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. ఆశా వర్కర్లకు పారితోషికం కాకుండా ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇచ్చేంత వరకు దశలవారీ పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు. ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలతో పని చేయించుకుని డబ్బులు ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుండెపోయిన రవిగౌడ్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఆర్ నీలాదేవి, చెంచు మంజుల, దేవి, సరిత, శాంతకుమారి, సత్యవతి, నాగమణి, రమాదేవి, కవిత, పాప, శ్రావ్య, శోభ, మాధవి, రజిత, చంద్రకళ, పూర్ణ, సౌజన్య 350 మంది ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting SR7 TV NEWS reporter Dursa Chanti.
Slow అంటాను. Photo video.
Photo. పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే. అమలు చేయాలి ఫిక్స్డ్ వేతనాలు. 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 జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
మనకాడుకున్నది.